మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కందుకూరు గ్రామంలో అయితే ఉన్నాం. సో ఈ కందుకూరులో పార్క్ ఉందా? సో ఇంత బాగుంటుందా? అయితే చూడాలనుందా? అయితే ఇంకెందుకు, చూసేద్దాం రండి. ఈ పార్క్ చూడగానే నాకు ఫస్ట్ ఏమనిపించింది అంటే, అబ్బా ఎంత టెన్షన్ లో ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి రిలాక్స్ అవ్వాలి అనిపించేలాగా ఉంది ఈ పార్కు. సో ఇంకో విషయం ఏంటంటే, చాలా మంది జాగింగ్ చేయాలి, వాకింగ్ చేయాలి అనిపిస్తది. కానీ ఈ ప్లేస్ కి వస్తే ఎలా అయినా ఎంత సేపు అయినా చేసే విధంగా అయితే ఉంది. సో చూడండి, కొంతమంది అయితే ఇంకా వాకింగ్ చేస్తున్నారు, కొంతమంది జాగింగ్ చేస్తున్నారు. బట్ నాకైతే ఈ ప్లేసెస్ చాలా బాగుంది, చాలా గ్రీనరీగా ఉంది. కూర్చోడానికి బెంచెస్ ఉన్నాయి. సో వాక్ చేయడానికి మంచి ప్లేస్ ఉంది. ఆడుకోవడానికి మంచి అంటే చిన్న పిల్లల్ని ఎక్కువ అట్రాక్ట్ చేసే విధంగా అయితే ఈ పార్క్ ఉంది. సో పార్క్ అంటేనే ఎక్కువ మనకు అందరికీ తెలిసిందే, చిన్న పిల్లల్ని అట్రాక్ట్ చేస్తాము. సో అలానే ఉంది. ప్రెజెంట్ అయితే మన కందుకూరు పార్క్ ఎంత బాగుంటుందా అనే విధంగా అయితే మన పార్క్ ఉంది. సో ఇంకా చూద్దాం రండి ప్లేసెస్. ఈ ప్లేస్ జస్ట్ వాకింగ్ కి, జాగింగ్ కి, పిల్లలు ఆడుకోవడానికే కాదండి. ఈ పార్క్ అయితే ఫోటో షూట్స్ కూడా ఇంత బాగుంటది అనేలాగుందండి. ఒక్కసారి చూడండి. మనం ఈ జింకలు చూడగానే ఏమనిపిస్తుంది అంటే మనకి ఇవి రియల్ జింకలా అంటారు, కానీ రియల్ కాదు. కానీ చూడడానికి అయితే రియల్ గానే ఉంటది. నిజంగా చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీ. నిజంగా కందుకూరులో ఇంత మంచి ప్లేస్ ఉంది, ఇంత మంచి పార్క్ ఉందా అనే విధంగా ప్రతి ఒక్కరికి ఈ రోజు మేము చూపిస్తాము. సో మా కందుకూరు కూడా ఏం తక్కువ కాదండి. అసలు మా కందుకూరుని ఒకప్పుడు స్కందపురి అనేవాళ్ళంట. బట్ ఇప్పుడు కదండి అందరు కందుకూరు అంటున్నారు. చాలా మంది స్కందపురి స్కందపురి అని నాకు అర్థం కాక, మరి స్కందపురి కాదండి కందుకూరు అనేవాళ్ళం. కాదు, ఇది ఒకప్పుడు స్కందపూరు అనేవాళ్ళు, ఇప్పుడు కందుకూరు అంటున్నారు. స్కందపురి అన్న కందుకూరు అన్న ఒకటేనంట. సో చూసేయండి ఇంకా ఎలా ఉందో ప్లేసెస్. సో మన కందుకూరుని కూడా చాలా అంటే నీట్ గా ఉందండి. అసలు ఎక్కడ ఇంత చెత్త కూడా లేకుండా చాలా నీట్ గా ఉంది, గ్రీనరీ ఉంది. సో చెట్లు నాకైతే చాలా ఇష్టం అండి. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. మాకు కూడా ఇక్కడే ఉండాలనిపిస్తుంది. వీడియో చే వీడియో చేయడానికి వచ్చాం, కానీ వీడియో చేసే చేయడానికి కూడా ఇక్కడే కాసేపు ఉండి అలా రిలాక్స్ అవుదామని మాకు కూడా అనిపిస్తుంది. అంత బాగుంది చూడండి. ఇక్కడ స్టార్టింగ్ రాగానే బుద్ధుడి విగ్రహం అయితే ఉందండి. చాలా రిలీఫ్ అనిపిస్తది. సో ఏ యోగా చేసినంత ఫీల్ వస్తది ఇక్కడ చూస్తే. చాలా ప్రశాంతంగా ఉంటది రాగానే ఇలా చూడడము. సో నైట్ ఇంకా బాగుంటుంది, లైట్ అలా వస్తాయి, వాటర్ ఉన్నాయి, చుట్టూ గ్రీనరీ చాలా బాగుంది. సో ఒక్కసారి మనం అటు సైడ్ వెళ్దాం రండి. పిల్లల్ని కూడా అడిగి తెలుసుకున్నారండి, ఎందుకంటే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. వాళ్ళ మాటలు కూడా అడిగి తెలుసుకుందాం రండి. హాయ్, ఏం పేరు?
హాయ్.
ప్రతి సండే వస్తావా పార్క్ కి? ఎలా ఉంది పార్క్?
బానే ఉంది.
బాగా ఆడుకుంటున్నావా? బాగుందా పార్క్ ఇలా పెట్టడం? అప్పుడు పార్క్ లేదు కదా కొన్ని రోజులు, మళ్ళీ ఇప్పుడు పార్క్ పెట్టారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావా? బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్.
హాయ్.
ఏం పేరు?
నా పేరు సాయిల్ దావుద్.
ఎలా పార్కులో ఎలా ఎంజాయ్ చేస్తున్నా?
బాగే.
బాగుందా పార్కు?
బాగుంది.
ప్రతిసారి వస్తావా?
ప్రతిసారి కాదు, ఈరోజు హాలిడే ఎందుకు వచ్చా.
ప్రతి సండే వస్తావా అయితే?
వస్తా.
వస్తావా? బాగుందా పార్క్ ఇలా ఉండడం?
బాగుంది.
బాగా ఎంజాయ్ చేస్తున్నావు అయితే. ఏ class?
First class.
First class. Hi చెప్పు.
హాయ్. హాయ్.
ఇక్కడ చూసారండి జారుడు బండ. అసలు చిన్నప్పుడు మనం కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఇక్కడ. సో మళ్ళీ ఇవి చూస్తే మన చిన్నతనం రోజులు మళ్ళీ గుర్తొస్తున్నాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ పార్క్ లో. ఒకసారి చూడండి. ఇక్కడే కాదండి, ఇంకా రండి చూద్దాం. ఇది ఒక్క ప్లేసే ఉంది అనుకుంటున్నారా? ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. హాయ్.
హాయ్.
ఏం పేరు?
నిహారిక.
ఏ క్లాస్?
First class.
ఎలా ఉంది పార్క్ లో పార్కుకు రావడం?
బాగుంది.
బాగా ఆడుకుంటున్నావా? ఎంజాయ్ చేస్తున్నావా?
ఎస్.
ఎలా ఉంది ఈ జారుడు బండి?
బాగుంది.
బాగుంది. ప్రతి సండే వస్తావా?
ఆహా, ఇవాళ వచ్చా.
ఎప్పుడు రాలేదా? ఫస్ట్ టైమా?
Second time.
Second time. ఎలా ఉంది? ఎలా ఉంది ఫస్ట్ టైం ఎలా ఉంది? సెకండ్ టైం ఎలా ఉంది?
ఇలానే ఉంది.
బాగా ఎంజాయ్ చేస్తున్నా అయితే.
ఎస్.
హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
ఇక్కడ పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. పెద్దలు కూడా ఇవన్నీ చూడగానే చిన్న పిల్లలాగా మారిపోతున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే కాదండి, ఇంకొక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ ని చూస్తే అసలు మీరు కూడా ఇంత బాగుంటుందా అని అనుకుంటారు. ఒకసారి ఆ ప్లేస్ కి వెళ్ళేద్దాం రండి. చెప్పాను కదండి, ఒక ప్లేస్ చూస్తే అసలు నిజంగా ఇక్కడ ఈ ప్లేస్ ఉందని అను- అనుకుంటారు అని అన్నాను కదా, అదేనండి ఈ ప్లేస్. ఈ ప్లేస్ కి వచ్చామంటే కంపల్సరీ ఫోటోలు దిగాలనిపిస్తుంది, ఫోటో దిగే వెళ్ళాలనిపిస్తుంది. అలా ఉందండి ఈ ప్లేస్. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలా ఉంది ప్రెజెంట్ అయితే మన కందుకూరు పార్కు. చూసారు కదండి, ప్రెజెంట్ అయితే మన కందుకూరు పార్కు ఇంత బాగుంటుందా అని అనుకున్నారు కదా, అంతే బాగుంటదండి. చూసారు కదా, అసలు పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పెద్దలు కూడా చిన్న పిల్లల్లాగా మారిపోయి ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడికి వస్తే ఎలా అయినా ఫోటోలు దిగాలి, ఫోటో దిగే ఎలా అనిపిస్తది, అంత బాగుంటది ప్లేసెస్. సో చూసారు కదా, ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమార్.